Jeevanajyothi.
Subrahmanyam గారు, తిమ్మిర్ల నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో తెలియజేస్తారండి?
యోగాలో ద్విహస్త విస్తృత పాద హస్తాసనం, బ్రహ్మచర్యాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
ద్విహస్త విస్తృత పాద హస్తాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా నిటారుగా నిలబడాలి. తరువాత చేతులు రెండింటినీ ఇరువైపులా భుజాల ఎత్తులో పైకెత్తి తలను శరీరాన్ని ముందుకు వంచుతూ తలను మోకాళ్ల మధ్య ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఏ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఇలా ఈ ఆసనం రోజూ ఐదు నుంచి పదిసార్లు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ బ్రహ్మచర్యాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా ముందుకు వంగి నిలబడి చేతులు రెండింటినీ రెండు పాదాలకు ఇరువైపులా నేలపై ఉంచాలి. తరువాత నడుమును నెమ్మదిగా కిందకి దించుతూ రెండు పాదాలను ముందుకు పోనిస్తూ నేలకు సమాంతరంగా పైకెత్తాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి యథాస్థానానికి రావాలి. ఈ విధంగా ద్విహస్త విస్తృత పాద హస్తాసనం, బ్రహ్మచర్యాసనం సాధన చెయ్యటం ద్వారా శరీరంలోని షట్చక్రాలు ఉత్తేజితమై అన్ని నరాలకు, నాళాలకు రక్త ప్రసరణ సక్రమమై తిమ్మిర్ల సమస్య నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.